మరణానంతర నేత్రదానంపై నల్గొండ ప్రజలలో అవగాహన పెరుగుతుందని ప్రముఖ కంటి వైద్య నిపుణులు, eye donation centre manager doctor పుల్లారావు తెలిపారు. నేత్రదానానికి స్వచ్ఛందంగా సహకరిస్తున్నారని చెప్పారు. నల్గొండ పట్టణం గొల్లగూడ ప్రాంతానికి చెందిన ఏబీవీపీ నల్గొండ విభాగ్ ప్రముఖ్ కత్తుల ప్రమోద్ కుమార్ సోదరుడు కత్తుల రాములు అనారోగ్యంతో మృతి చెందారు. మృతుడి కుటుంబ సభ్యులు నేత్రదానానికి ముందుకు రావడంతో శుక్రవారం Lions Club of Nalgonda Charitable Trust eye donation సెంటర్కు చెందిన councillor Chandrasekhar Chirunomula, technician Johnny, managing director doctor Harinath, manager doctor పుల్లారావు, chairman advocate KV Prasad వీరి నేత్రదాన కార్యక్రమానికి విచ్చేసి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపి కార్నియాను సేకరించారు. ఈ సందర్భంగా ప్రముఖ కంటి వైద్య నిపుణులు, eye donation centre manager doctor పుల్లారావు మాట్లాడుతూ, మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటలలోగా నేత్రదానం చేయాలని, ఒకవేళ పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంటే పన్నెండు నుంచి పదిహేను గంటలలోగా నేత్రదానం చేయించవచ్చునని తెలిపారు. మరణానంతరం నేత్రదానం చేసిన వారికి మోక్షసిద్ధి లభిస్తుందని చెప్పారు. నేత్రదానంపై మరింత సమాచారం కొరకు తమ number double nine four eight one four three two double నైన్కు సంప్రదించాలన్నారు. Managing director doctor Harinath మాట్లాడుతూ, ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ఆగస్టు నుండి ఇప్పటి వరకు ఎనభై ఎనిమిది మంది పార్థివ దేహాల నుండి వారి కుటుంబ సభ్యుల సహకారంతో నూట డెబ్బై ఆరు కార్నియాలను సేకరించామని, వీటి ద్వారా నూట డెబ్బై ఆరు మందికి పైగా అంధులకు కంటి చూపును ప్రసాదించడం జరిగిందని తెలిపారు. సోషల్ మీడియా ఇంపాక్ట్ లీడర్, ప్రముఖ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏచూరి శైలజ మాట్లాడుతూ, ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం భారతదేశంలో డెబ్బై ఐదు లక్షల నుండి తొంభై ఐదు లక్షల మంది అంధులు ఉంటే, వీరిలో పదమూడు లక్షల నుండి పదిహేను లక్షల మంది కార్నియా అను కంటిపొర లేకపోవడం వల్ల అంధులుగా ఉన్నారని, అయితే దేశవ్యాప్తంగా సంవత్సరానికి నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు కంటిపొరలను సేకరించి కంటిచూపు తెప్పించగలుగుతున్నామని, కానీ ప్రతి సంవత్సరం కొత్తగా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొమ్మిది మంది కార్నియా అంధత్వంతో రిజిస్టర్ అవుతున్నారని, అందుకే నేత్రదాన ఉద్యమం మరింత ప్రచారం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు బండారు ప్రసాద్, మాదగోని శ్రీనివాస్ గౌడ్, బొజ్జ నాగరాజు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు అల్లి సుభాష్ యాదవ్, లతీఫ్, ఉట్కూరు నగేష్, కత్తుల వెంకన్న, కత్తుల తులసీదాస్, కత్తుల ప్రమోద్, కత్తుల పూర్ణచందర్, కత్తుల శివకుమార్, నేత్రదాత కుమారుడు రాజు, బంధుమిత్రులు పాల్గొన్నారు.